హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం గుంటూరు జిల్లాలోని తాళ్లాయిపాలెంలో గల శ్రీ రాజరాజేశ్వరి సమేత కోటిలింగేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాము. ఆ ఆదిదేవుడు కోటిలింగేశ్వరునిగా మహావైభవోపేతంగా కొలువుతీరిన దివ్యక్షేత్రం తాళ్లాయిపాలెంలో నెలకొని ఉంది. కృష్ణానదీ తీరాన ఉండి ఈ దేవస్థానానికి వెళ్లే మార్గం పచ్చని ప్రకృతి సోయగాల మధ్య చూపరులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ఈ నదిలో స్నానమాచరించి స్వామివారి దర్శనానికి వెళతారు. ఈ ఆలయానికి ప్రధాన ద్వారం ఈ విధంగా ఉంటుందండి. ఈ ప్రధాన ద్వారం గుండానే ఆలయంలోనికి ప్రవేశించడం జరుగుతుంది. ఒకే సువిశాల ప్రాంగణంలో అనేక ఆలయాల సమాహారంగా ఈ శైవక్షేత్రం ప్రకటితమవుతుంది. ఈ శైవక్షేత్రాన్ని సందర్శించే భక్తులకు సాక్షాత్తు ఒక విలక్షణ శివ సన్నిధానాన్ని దర్శిస్తున్నామనే అనుభూతి కలుగుతుంది. తాళ్లాయిపాలెం శైవక్షేత్రంలో కోటిలింగేశ్వర స్వామి ఆలయం, శ్రీ రాజరాజేశ్వరీదేవి ఆలయం త్రియోగాలకు నిదర్శనంగా పేర్కొంటారు. ప్రధాన ఆలయానికి సాక్షాత్తు ఆ బ్రహ్మ విష్ణువులే ద్వారపాలకులుగా ఉండి ఈశ్వర సేవలో అనునిత్యం నిమగ్నమై ఉంటారు. కైలాసతత్వం, భక్తి, కర్మ మార్గాలకు సమ్మిళితంగా ఈ ఆలయలోగిలి ఆకృతి దాల్చిందంటే అతిశయోక్తి కాదండి. అష్టద్వార పాలకులతో, సప్తధ్వజ స్తంభాలతో, నంది పంచమాలతో కోటిలింగేశ్వర స్వామి ప్రతిష్ఠితుడై ఉంటారు. ఈ కోటిలింగేశ్వర ఆలయంలోనే భూగృహము లేదా పాతాళం ఉంటుంది. ఇక్కడ శ్రీ అన్నపూర్ణాదేవి సమేత విశ్వేశ్వరుడు కొలువై ఉంటాడు. కేవలం మహాశివరాత్రి పర్వదినాన మాత్రమే స్వామి భక్తులకు దర్శనమిస్తారు. కోటిలింగేశ్వర దర్శనం కోటి జన్మల పుణ్యఫలం అనే విధంగా కోటిలింగేశ్వర స్వామి వల్ల ఎన్నో ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఈ కోటిలింగేశ్వర స్వామి లింగాకృతికి నలువైపులా ఈశ్వర రూపాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన రూపాలతో ఈ లింగాకృతి అలరారుతూ ఉంటుంది. ఈ ఆలయలోగిల్లో ఉండే అనేక శివలింగాలను దర్శించడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదండి. కోటిలింగేశ్వర స్వామికి క్షేత్రపాలకునిగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వ్యవహరిస్తారు. ఈ ఆలయంలోని రాజరాజేశ్వరీదేవి ఆలయం కూడా ఎంతో తేజోవంతమైన స్వరూపంతో అమ్మవారు గర్భాలయంలో కొలువు తీరి భక్తులను సాక్షాత్కరిస్తుంది. అమ్మవారి క్షేత్రపాలకునిగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారు ప్రతిష్ఠితులై ఉన్నారు. ఈ ఆలయంలోనే మహర్షులైన జాబాలి మహర్షి, గౌతమ మహర్షి, ఇంకా వ్యాస మహర్షి, పరాశర మహర్షి, అగస్త్య మహర్షి మొదలైన మహర్షుల ప్రతిమలు గోచరిస్తాయి. శ్రీ శైవక్షేత్రం ఆధ్వర్యంలో పదిహేడు సంవత్సరాల క్రితం భారత ధర్మదేవత బ్రహ్మచారి శివస్వామి గారి నేతృత్వంలో ఏర్పాటైన ఈ దేవస్థానం భక్తుల మన్ననలు విశేషంగా పొందుతుంది. కోటిలింగేశ్వర స్వామి ఆలయ పై అంతస్తులో పృథ్వీలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం మొదలైనవి అన్నీ ఒకే చోట ప్రతిష్ఠించడం జరిగింది. ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే ఒక శివాలయం నిర్మించిన ఫలం దక్కుతుందని నమ్మకం. అందుకే ఎంతో మంది భక్తులు ప్రతిష్ఠించిన అనేక శివలింగాకృతులు ఇక్కడ వరుస క్రమంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ లోగిలికి ప్రత్యేక ఆకర్షణగా ఆలయ ఆవరణలో అనేక శివలింగాల సమాహారంతో కూడిన కైలాస సన్నిధానం భక్తులను ఆనంద పారవస్యంలో తేలియాడేలా చేస్తుంది. సహస్ర శివలింగ ప్రతిష్టగా భక్తులు దీన్ని పిలుచుకుంటూ ఉంటారు. పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగినప్పుడు దేవతలు పరాజయం పొందుతారు. అప్పుడు ఆది పరాశక్తిని దేవతలు వేడుకోగా శివ సంకల్పంతో ఆ పరాశక్తి నుండి ఒక శక్తి ఆవిర్భవించి రాక్షసులను ఓడించింది. ఆ శక్తి పేరే ప్రత్యంగిరాదేవి. అలాంటి ప్రత్యంగిరాదేవి సన్నిధి ఆలయలోగిల్లో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. గర్భాలయంలో భయదా సౌందర్య రూపిణిగా అమ్మవారు దర్శనమిస్తారు. ప్రతిపక్ష నాశిని, ప్రతిమంత్రభక్షిణి అవ్వడం వలన ఆ తల్లిని ప్రత్యంగిరాదేవిగా కొలుస్తారు. రాక్షస సంహారం కోసం ఉద్దేశించిన స్వరూపం కాబట్టి కృత్య అని, అధర్వణ మంత్రాలతో అర్చించే స్వరూపం కాబట్టి అధర్వణ భద్రకాళి అని, లోన నిలిచి రక్షించే స్వరూపం కాబట్టి నికుంభిగా అని పలు రీతుల్లో అమ్మవారిని పూజించుకుంటారు. తంత్రగాయత్రిగా, త్రిశక్తి సమన్విత దుర్గగా భక్తులు ఆరాధిస్తారు. ప్రత్యంగిర అమ్మవారికి ఎండుమిరపకాయలతో అలంకారం చేస్తారు. ఇంకా ఎండుమిరపకాయలతో హోమం నిర్వహిస్తారు. బహుముఖాలతో ప్రత్యంగిరాదేవి విలసిల్లుతుంది. ప్రతి అష్టమి, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో విశేష పూజలు నిర్వహించబడతాయి. ఇక్కడి అమ్మవారి స్వరూపం ముంగిట ఉత్సవమూర్తి శ్రీచక్రం ప్రతిష్ఠితమవుతుంది. కాలచక్రం అనేది ప్రత్యంగిరాదేవి ఆధీనంలో కొనసాగుతుంది. అందుకుగాను పన్నెండు రాసుల వారు వారి వారి రాశి ఫలాల ప్రకారం అమ్మవారి సన్నిధిలో సంకల్పం చెప్పుకొని రాశి గంటను మోగించే విధానం ఈ ఆలయంలోని ప్రత్యేకమైన ఏర్పాటు. అంటే భక్తులు తమ రాశి ఉన్న గంట వద్ద సంకల్పం చెప్పుకొని రాశి గంటను పన్నెండు సార్లు మోగిస్తే తమ కోరిక నెరవేరుతుందని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. శివతత్వ ప్రచారానికి అనువనువున ఈశ్వరత్వం నిండి ఉందనే దివ్యభావాన్ని భక్తులకు అవగతం చేయడానికి ఎన్నో గొప్ప కట్టడాలు, విలక్షణ స్వరూపాలు ఈ క్షేత్రంలో నెలకొని ఉన్నాయి. ఇంద్ర మరుద్వంత మూర్తులు మంటపాల్లో ఉంటాయి. గౌరీ, వరుణ, కుమారస్వామి, పృథ్వీ, క్షేత్రపాలక మూర్తులు ఒక సమాహారంగా ఉంటాయి. మరోవైపు దుర్గాదేవి, సర్పదేవత, గారాపచ్చుడు, ఇంకోవైపు యమధర్మరాజు, ప్రజాపతి, యముడు మొదలైన మూర్తులు ఉంటాయి. యుగకాల ప్రమాణ సంవత్సరాలు కూడా ఇక్కడ ప్రకటితం చేశారు. ప్రస్తుతం ఉన్న కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలుగా ప్రకటితమవుతుంది. ఈ ఆలయ లోగిల్లో గల శ్రీ రత్నలింగేశ్వర స్వామి దర్శనంతో సకల రోగబాధలు నివారించబడతాయి. త్రేతాయుగమున జనులందరూ రత్నలింగేశ్వర స్వామికి అర్చనాభిషేకాలు చేసేవారు. ఈ ఆలయంలోని మరొక విశేషం రాహుకేతు సహిత నాగబంధం. ఈ మూర్తిని దర్శించిన వారికి సమస్త దోషాలు నివారించబడతాయి. ఈ లోగిలిలోని పలు మంటపాల్లో వివిధ దేవతామూర్తులను సమన్వయాత్మక రీతిలో ప్రతిష్ఠించిన వైనం చూపరులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఎంతోమంది భక్తులు ప్రతిష్ఠించిన అనేక నాగశిలా ప్రతిమలు ఇక్కడ వరుస క్రమంలో కనిపిస్తూ ఉంటాయి. శివపరివార సన్నిధానంలో ప్రతిష్ఠించిన అనేక నాగశిలల ప్రతిష్టలు చూడడానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. భక్తులకు ఇలాంటి దివ్యమైన అనుభూతి కేవలం కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో కలుగుతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ ఆలయంలోని మరో ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచేది సువర్ణలింగేశ్వర స్వామి, ఇంకా శ్రీ మరకత వీరభద్రస్వామి శివ శతాంశ ఆలయంలో. ఈ సువర్ణలింగేశ్వర స్వామి అచ్చంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో చేయబడిందండి. ఈ బంగారు శివలింగాన్ని చూపించే అనుమతి లేనందువల్ల వీడియో తీయడం జరగలేదండి. శివలింగం అంతా బంగారంతో చేయబడి పానపట్టం వెండితో చేయబడింది. మీరు మాత్రం తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి ఈ బంగారు శివలింగాన్ని తప్పకుండా వీక్షించండి.
భక్తులు ప్రతిష్ఠించిన ఈ శివలింగాలను చూశారు కదండి. ఇలా అనేక శివలింగాలను ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇలా ఇన్ని శివలింగాలను ఒకే చోట చూస్తుంటే ఏ శివ భక్తులకైనా మనసు మైమర్చిపోవాల్సిందే అండి. ఇంకా ఇదే లోగిల్లో అనేక గణపతి ప్రతిమలు చూడవచ్చు. బాలగణపతి, తరుణ గణపతి, లక్ష్మీ గణపతి, నృత్య గణపతి, వీర గణపతి, ఇలా ఎన్నో సంకటహర గణపతి, ఇలా ఒకటి కాదండి ఎన్నో గణపతి ప్రతిమలు ఇక్కడ చూడవచ్చు. ఇలా అనేక గణపతి విగ్రహాలతో పాటు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయండి. అందులో శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి వారు, శ్రీ వల్లీ కళ్యాణ సుందరమూర్తి వారు ఎంతో దివ్యంగా ఉంటుంది. ఇక్కడ భక్త కన్నప్ప, భక్త మార్కండేయ మొదలైన శివభక్తుల చిత్రపటాలు కూడా దర్శనమిస్తాయి. ఇంకా ఈ ఆలయంలో శ్రీ గర్భరక్షాంబికాదేవి కూడా కొలువై ఉన్నారు. ఈ దేవి స్త్రీలకు సంబంధించిన అంటే గర్భస్థానికి సంబంధించిన రుగ్మతలను తొలగిస్తారు. స్త్రీలు గర్భం ధరించాలన్నా ఈ అమ్మవారి దయ అత్యంత కీలకం. తమిళనాడులో గర్భరక్షాంబికాదేవి అమ్మవారు దర్శనమిస్తారు. మరలా ఇక్కడ మనం ఈ అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయ అద్భుతాల్లో మరొకటి ఆత్మలింగ దర్శనం. ఈ అద్భుతమైన ఆత్మలింగ దర్శనాన్ని కేవలం మహాశివరాత్రి నాడు మాత్రమే మనం వీక్షించగలమండి. మహాశివరాత్రి నాడు భక్తుల సందర్శనార్థం ఈ ఆత్మలింగాన్ని ఉంచుతారు. ఈ ఆలయంలోని మరొక విశేషం ఏమంటే రుద్రాక్షలతో కూడిన శివలింగం. ఆలయంలో మొత్తం కోటి రుద్రాక్షలు ఉంటాయండి. గర్భాలయంలో మొత్తం పదివేల రుద్రాక్షలు ఉంటాయి. ఆలయానికి వెలుపల గణపతి, కుమారస్వాములు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో చూపు మరల్చుకొని మరొక విశేషం ఏమైనా ఉందంటే అది ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి అండి. ఈ ఆలయంలోని శివలింగం పన్నెండు అడుగులు ఉంటుందండి. మరో ప్రత్యేకత ఏమిటంటే ఈ పన్నెండు అడుగుల శివలింగంలోనే పదివేల శివలింగాలు ఉంటాయి. కేవలం పన్నెండు సంవత్సరాల వయసులోపు ఉన్న బాలబాలికలతో మాత్రమే ఈ శివలింగానికి అభిషేకం జరిపించబడుతుంది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల మనసు కల్మషం లేకుండా ఉంటుంది. ఆ పిల్లలు అభిషేకం చేయగా పదివేల శివలింగాలకు అభిషేకం జరుగుతుందన్నమాట. ఈ శివలింగం నుండి వచ్చిన అభిషేక జలం తామరాకృతిలో నుండి జాలువారి కింద ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలకు అభిషేకం జరుగుతుంది. ఈ శివలింగానికి పైన అష్టదిక్పాలకులు ఉంటారు. దిక్కులన్నింటికి అధిపతి ఆ శివయ్య తండ్రి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామిని చూపించడానికి కూడా అనుమతి లేదండి. మీరు ఆలయాన్ని సందర్శించి ఆ స్వామిని దర్శించగలరని ప్రార్థన. ఇంకా ఈ ఆలయంలో అమృతలింగేశ్వర స్వామి, ఇంకా నవపాషాణాలతో ఉన్న శివలింగాలు అనేకం దర్శనమిస్తాయి. ఇంకా ఈ లోగిల్లోనే అపూర్వమైన పాదరసలింగం కలదు. కృతయుగంలో పాదరసలింగాకృతికి ఎంతో ప్రాధాన్యం ఉండేది. ఇంకా ఈ లోగిల్లోనే స్ఫటికలింగాకృతి, ఇంకా కాంసలింగాకృతి మరో ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తాయి. ఈ లోగిల్లో ప్రధానమైనది వాస్తుపురుషుని ఆలయం. ఎవరు గృహప్రవేశ కాలంలో వాస్తు పూజలు, అన్నదానం చేస్తారో అది దేవతలకు చెందకుండా నీకే ఆహారం అగును అని వరం పొందెను వాస్తుస్వామి. అందువలన వాస్తు పూజలు చేసి అన్నదానం చేయడం అనేది తప్పనిసరిగా ఆచరించాల్సిన సంప్రదాయం. అనివార్య కారణాల వలన ఎవరు వాస్తు పూజలు చేయలేదో వారి వాస్తుదోష నివారణకై వాస్తు పురుషుని దేవాలయమున ప్రదక్షిణలు చేసించో వాస్తుదోష నివారణ జరుగును. ఇలాంటి అనేక ప్రత్యేకతలు ఉన్న ఈ తాళ్లాయపాలెంలోని శైవ క్షేత్రాన్ని సందర్శించి భక్తులు ఆ పరమశివుని అనుగ్రహాన్ని పొందగలరు. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.